ఏం జరిగింది చెప్తా.
అదే తావు గురించి, ఆ తావు గురించి నన్ను దావన పోనీయలేదు సార్. అది రాసిన ఉండాది, మా నాయన సంపాదించింది, ముగ్గురు కొడుకులు ఇచ్చినారు. ఇప్పుడు వాళ్ళిద్దరు ఒకటి నన్ను దాన్ని పోనీయలేదు. దానికి అడ్డం పోయి అడ్డం పోతే
ఎద్దుగా
పెట్టింది ఆయన
అది ఎట జరిగిందో సార్ నేను చెప్తా.
ఉండు మళ్ళీ అనేసి వచ్చినాయి సార్. ఏమో ఆడ కేసు రాసినారు సార్, మీరు సీఏ తాగి అంటే.
ఇల్లు కట్టాం, కంపౌండ్ కట్టేసాం. ఈ పక్క ఆ యప్ప కంపౌండ్ కట్టుకున్నా, బేసమట్టం వేసుకున్నాడు. ఆ పొద్దు పెద్ద మంతులు రాత రాసినారు, ఆ బేసమట్టం కాడికే నీ తావుండేది, ఈ పక్క తావులేదు అన్నారు. మేము ఉంగారంతా సర్దుకొని కంపౌండ్ కట్టుకున్నాం. మాకే మా అన్నదమ్ములకి అందరికీ తావు ఉండాలి, పది మంది నడుపుతారు తావా అని దావ పెట్టుకున్నాం. ఆ దావలో గడ్డంతా గాజుప్పులు రాళ్ళు అన్నీ వేసినారు. ఏమి రా గాజుప్పులు అవన్నీ అత్తాడవే, మేము ఎట దాటుకోవాలా, ఆయన చెయ్యి ఇరిగిపోయింది, నాకు కాళ్ళ నొప్పులు, నేను దాటుకోవాలి, బోరుకాడికి పోవాలా, నీళ్లు తెచ్చుకోవాలా, చేను వెనకాల ఉంది అంటే, మీ అమ్మమ్మ గురించి కాదు, మీ అమ్మలంచి కానీ కాదు, పోయి చెప్పుకోపో, ఎవరికైనా చెప్పుకోపో అన్నాడు. ఏం రాటమాట అంటాను, నాదే తావు అని వాడు పిలిచేతలకి నేను పిలిస్తే పట్టుకొని కొట్టినాడు. కొట్టి నేను అరిచేతలకి నా మొగుడు వచ్చినాడు సార్. నా మొగుడు చేత్తో అట్లా ముందే ఇరిగిందిలే చెయ్యి, వాళ్ళ మీద పెట్టద్దు మనం. ఆమె చెయ్యి ఇటు పెట్టుకొని వచ్చినాడు. ఏరా నా భార్యని కొడతానారే మీ వాళ్ళ ఉండమయ్యా అన్నాడు. అంటానే మా బాబు పోయి మా మొగుడిని కొట్టినాడు. మా మొగుడు కొడతానే నా బా నా ఏం చెయ్యి ఇరిగి నేను కొడతాడావో అని అని చెప్పి నేను పోయినా. మళ్ళా నన్ను మా బాబు కొట్టినాడు. అప్పటికి మాకెవరు లేరు సార్. నా కొడుకులు కోడళ్ళు వాళ్ళ పక్కనే ఉండారు, వాళ్ళ పక్కనే ఉండారు. మా కొడతా అంటే ఎవరే కానీ ఇడిపించేళ్ళు లేదు, చేసేళ్ళు లేదు. ఎవరైనా సాక్ష్యం చెప్తే వాళ్ళు బెలాలు తిరుగుతారు. ఎవరైనా చెప్తే ఇది జరిగిందంటే ఆ బదాలుగా. అప్పటికి ముసలి ఏం చేయాలి సార్? ఎవరు ఆపలేనప్పుడు ఆపుని కాడికి వచ్చినాము. ఎవరికన్నా చెప్పుకోపోండి, మీ ఇష్టం వచ్చిందా, మీకు గెలిచినా మాకు పౌరుత్వం ఉండదు అంటారా. నేను ఈడీకి వచ్చిందా కదా సార్, ఇల్లుకి వచ్చింది వాళ్ళు.